Hi అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి healthy corn chaat and mutton curry. మన తెలంగాణ స్టైల్లో చెప్పాలంటే మక్క గుడాలు అంటారు. చాలా ఫేమస్ అండి. పార్టీ చేసినప్పుడు లేదా ఏదైనా స్పెషల్గా చేసినా ఇది ఎక్కువ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. నాన్ వెజ్లోకి మంచి కాంబినేషన్ రెసిపీ అండి. ఇప్పుడు మక్క గుడాలకి కాంబినేషన్ మటన్ కర్రీ. ఈ స్టైల్లో మటన్ కర్రీ చేయండి, చాలా బాగుంటుంది. విలేజ్ స్టైల్ మటన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను వన్ కేజీ వరకు మటన్ని తీసుకుంటున్నాను. మటన్ని ప్రాపర్గా వాష్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ కారం, one spoon salt, one spoon garam masala, అల్లం వెల్లుల్లి, ఇందులోనే యాలకులు లవంగాలు వేసానండి. కొద్దిగా ఆయిల్ వేసుకోండి. బాగా మిక్స్ చేసుకోండి. మటన్కి మసాలాలన్నీ పట్టేలాగా మిక్స్ చేసుకోండి. ఒక హాఫ్ లెమన్ వేసి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని త్రీ స్పూన్స్ ఆయిల్, ఆనియన్స్ని కట్ చేసి ఫైన్ పేస్ట్ చేసుకున్నాను. మీరు పేస్ట్ చేయకుండా కూడా వేయొచ్చు. ఆనియన్స్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చేసుకోండి. గ్రీన్ చిల్లీస్ ఫోర్, కొంచెం పుదీనా, మసాలా ఇంగ్రీడియంట్స్ వేసుకోండి. బాగా ఫ్రై అయ్యాక మనం మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ని వేసుకోండి.
మధ్య మధ్యలో కలుపుతూ ఒక ట్వంటీ మినిట్స్ ఉడికించుకోండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక టమాటోస్ వేసుకోండి. బాగా ఒకసారి మిక్స్ చేయండి. ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేయండి. నేను వాటర్ని బాయిల్ చేసి తీసుకున్నానండి. బాగా మిక్స్ చేసి క్యాప్ పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించండి. ఈలోపు మక్కగుడాల ప్రాసెస్ చూద్దాం. నేను ఫోర్ అవర్స్ ముందు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు నానబెట్టిన మక్కగుడాలని కుక్కర్లో వేసుకుందాం. ఒక three to four glasses water వేసుకోండి. అందులో కొద్దిగా పసుపు, సాల్ట్, ఆయిల్ వేసి బాగా మిక్స్ చేయండి. క్యాప్ పెట్టుకొని నైన్ టు టెన్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. టెన్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి విజిల్లో హెయిర్ అంతా పోయాక ఒకసారి క్యాప్ ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. ఇలా మనం ఒకటి తీసుకొని చూస్తే ఇలా సాఫ్ట్గా ఉండాలండి. ఇందులో ఉన్న వాటర్ అంతా డ్రైన్ చేసి ఒక వన్ గ్లాస్ వాటర్ పోయండి ఇలా. ఇప్పుడు మటన్ కుక్ అయిందో లేదో చూద్దాం ఒకసారి. కుక్ అయిందండి. ఇప్పుడు వన్ స్పూన్ కుడక పొడి, కసూరి మేతి, గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. ఆఫ్ చేసే ముందు కొద్దిగా కొత్తిమీరకు వేసుకోండి.
అంతే అండి, మటన్ కర్రీ రెడీ అయింది. రైస్లోకి లేదా చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మక్క గుడాలు ఫ్రై చేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని ఇందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి, ధనియాలు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కొంచెం వెల్లుల్లి, ఒక ఫోర్ టు ఫైవ్ పచ్చిమిర్చి వేసుకోండి. కాస్త ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్ వేసి కాసేపు ఫ్రై చేయండి. ఇప్పుడు ఉడికించిన మక్కలు ఇందులో వేసి బాగా మిక్స్ చేయండి. మక్కలు ఉడికించే ముందు సాల్ట్ వేసాను కదా, ఒకసారి చూసుకొని వేసుకోండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసి ఆఫ్ చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్. ఇలా ఒకసారి మక్కగుడాలు మటన్తో ట్రై చేయండి. మటన్ అనే కాదు, ఏ నాన్ వెజ్తో అయినా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.